శ్రీ దుర్గ మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానం ఇంద్రకీలాద్రి ఈవో కెఎస్ రామారావు ఒక ప్రకటనలో మాట్లాడుతూ పంతొమ్మిదో తేదీ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు వరకు దేవస్థానం నందు జరుగు శ్రీ శాకంబరి దేవి మహోత్సవంలో గురించి వివరిస్తూ ఆషాఢ శుద్ధ త్రయోదశి నుండి ఆషాఢ శుద్ధ పౌర్ణమి వరకు ఉత్సవములు నిర్వహించబడునని, ఈ అమ్మవారికి శాకంబరి దేవిగా కూరగాయలు, ఆకుకూరలు మరియు పండ్లతో విశేషములుగా అలంకరణ చేసి పూజ వేదిక వైదిక కార్యక్రమాలు నిర్వహించిన భూలోకంలో సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండి ప్రజలు మరియు రైతులు సుఖశాంతులు మరియు సంతోషాలతో జీవించుదురు. వైదిక కమిటీ వారు సూచించిన మేరకు ఈ అమ్మవారి శాకంబరి దేవి మహోత్సవములను త్రయాస్నిక దీక్ష పూర్వకంగా నిర్వహించబడినని ఈ క్రింది విధంగా కార్యక్రమము వివరాలు తెలిపారు.
అమ్మవారికి హారతి హారతి ఇచ్చే ముందు అలంకారం అంతా సిద్ధం చేయడం జరిగింది. రాత్రంతా ఈ అలంకారాలు జరిగాయి. దాదాపు మనం ముప్పై ఐదు టన్నుల ఆకుకూరలు, కూరగాయలు వస్తాయని అంచనా వేస్తే ఇప్పటికే దాదాపు ఇరవై నాలుగు టన్నుల ఆకుకూరలు, కూరగాయలను అలంకరణ నిమిత్తం ఉపయోగించడం జరిగింది. వివిధ రకాలైనటువంటి ఫలాలను చాలా దూర ప్రదేశాల నుంచి దాతలు ఇచ్చినటువంటి ఈ ఫలాలతోటి, శాఖలతోటి అమ్మవారికి విశేషంగా అలంకరణ చేయడం జరిగింది. భక్తులందరూ ఎంతో శ్రద్ధతో వీక్షిస్తున్నారు. అలాగే మహారాజ గోపురం ముందున్నటువంటి ప్రదేశంలో నవదుర్గలను కొలువు తీర్చి, అలాగే ఈ వెజిటబుల్తో డిజైన్స్గా తయారు చేసినటువంటి అమ్మవారిని, అలాగే స్వామివారిని, ఈశ్వర లింగాన్ని కూడా కొలువు తీర్చారు. చాలా చూడడానికి చాలా ముచ్చటగా ఉంది. భక్తులు కూడా విశేషంగా వచ్చి ఇక్కడ చూసి ఆనందిస్తున్నారు. ప్రకృతి ద్వారా పరాశక్తి అయినటువంటి అమ్మవారి ద్వారా సృష్టించబడినటువంటి ఈ ఫలాలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి మనుషులందరూ సుఖ సంతోషాలతోనూ పుష్టిగాను ఆరోగ్యంగాను ఉండడాని కోసం సృష్టించబడ్డ ఈ పదార్థాలను అమ్మవారికే సమర్పించి కృతజ్ఞతాపూర్వకంగా సుభిక్షంగా ఉండాలని, మానవులందరూ సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోవడంలో కోరుకోవడమే ఈ శాకంబరి ఉత్సవాల యొక్క పరమావధి. మరి అమ్మవారు మన రాష్ట్ర ప్రజలను అలాగే దేశ ప్రజలను శాంతి సౌఖ్యాలతోనూ ఆరోగ్య ఆరోగ్యంతోనూ చూస్తారని ఆశిస్తున్నాం. ఓం నమః శివాయ. ఈ కార్యక్రమం మూడు రోజులు జరుగుతుంది. ఈరోజు త్రయోదశి, చతుర్దశి, పౌర్ణిమ వరకు ఉంటుంది. పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి మూడు రోజులు శాకంబరి ఉత్సవాలు జరుగుతాయి. వీటికి రేపటి రోజున ఇంకొన్ని పదార్థాలు కలుస్తాయి. అలాగే చిట్ట చివరి రోజున ఎక్కువ భాగం ఫలాలను ఉపయోగించడం జరుగుతుంది. ఇలా వివిధ పద వివిధ రకాలైనటువంటి శాఖలతో, ఫలాలతో, ఆకుకూరలతో అమ్మవారిని అలంకరించడం ఈ శాకంబరి ఉత్సవాల విశేషం. ఇప్పుడు భక్తులందరూ కదంబాన్ని స్వీకరిస్తున్నారు. ప్రత్యేకంగా కదంబాన్ని తయారు చేయించి భక్తులకు ప్రసాద వితరణగా ఈ మూడు రోజులు కేవలం కదంబాన్ని ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ కదంబాన్ని ప్రసాదంగా మన ఆలయ సాంప్రదాయం మేరకు తయారు చేయించి వితరణ చేస్తున్నాము. దానికి కూడా విశేషంగా శ్రద్ధ తీసుకొని ఆలయ అధికారులు శ్రమిస్తున్నారు. ఆ కదంబాన్ని భక్తులందరూ స్వీకరించి వెళ్లాల్సిందిగా మనవి చేస్తున్నాను. వర్షం రీత్యా కొంత మనకు ప్రతిష్టంభన ఉంది. అలాగే మార్గ మార్గం కూడా చాలా ఇరుకుగా ఉండడం వల్ల కొంత అసౌకర్యం ఉన్నప్పటికీ బస్సులన్నీ ఏర్పాటు చేశాము. వాళ్ళను ఘాట్ రోడ్లో అనుమతించడం లేదు కాబట్టి దాదాపు ఎనిమిది బస్సులు కేటాయించి భక్తులను బస్సులు పైకి.